తెలంగాణలో ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకు ఆగ్నేయ బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడి అక్కడే కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల చక్రవాక ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశలో కదిలి అక్టోబర్ ఇరవై ఐదవ నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. తదుపరి వాయుగుండం ఇరవై ఆరు నాటికి తీవ్ర వాయుగుండంగాను, ఇరవై ఏడున ఉదయానికి నైరుతి బంగాళాఖాతంతో పాటు దాని సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతాల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉందని తెలిపింది. తెలంగాణలోని నల్గొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. అటు నల్గొండ జిల్లాలో రాబోయే మరికొన్ని గంటల్లో మోస్తరు వర్షం పడే అవకాశం ఉంది. అటు భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, హైదరాబాద్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నారాయణపేట, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి, హన్మకొండ జిల్లాలో రాబోయే మరికొన్ని గంటల్లో ఉరుములతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. నిన్న దక్షిణ అంతర్గత కర్ణాటక దాని పరిసరాల్లో కొనసాగిన అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశలో ఉత్తర కేరళ మీదుగా కదిలి నిన్న సాయంత్రం తూర్పు మధ్య అరేబియన్ సముద్ర ప్రాంతంలో ప్రవేశించి బలహీనపడింది. రాగల ముప్పై ఆరు గంటల్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఎల్లుండి పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. దక్షిణ జిల్లాల్లో భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుముల మెరుపులతో ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. దీంతో బహిరంగ ప్రదేశాల్లో నిల్వ ఉంచిన పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని తెలిపారు. రోడ్లపై ప్రయాణం చేసేవారు అప్రమత్తంగా మెల్లగా వెళ్లాలని సూచిస్తున్నారు.